ఐదున్నర గంటల సమయంలో మా సృజన్ ఎస్ఐ కరుణాకర్ అనే కానిస్టేబుల్ పెంబర్తి వైజంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నారు ఆ సమయంలో అటువైపు నుంచి ఒక ఆటో వస్తుంటే వీళ్ళని చూసి వస్తూ వస్తూ ఆటో మా వాళ్ళని చూసి చెక్ చేస్తున్న మా వాళ్ళని చూసి వెనుక మలుపుకొని పారిపోవడానికి ప్రయత్నం చేశారు ఆ సమయంలో మా వాళ్ళు వెంబడించి ఆ ఆటోని పట్టుకోవడం జరిగింది ఆ ఆటోలో కేతావత్ శంకరు ఖాసిము మహమ్మద్ అజార్ కొర్రా అని చెప్పని నలుగురున్నారు ఆటోని చెక్ చేస్తే ఆటోలో ఒక మెటల్తో తయారు చేయడం ఒక పెట్టె తర్వాత కొన్ని గుండు పెన్నులు ఇంకా అలాంటి కొన్ని వస్తువులు ఆ పెట్టెలో ఉన్నాయి వాళ్ళని పిఎస్కు తీసుకొని వచ్చి అసలు ఏంటి పెట్టే ఏంది అసలు మీది ఏ విధంగా ఏంటి సమస్య అని చెప్పిన వాళ్ళని మా వాళ్ళు గట్టిగా మా పోలీసు భాషలో అడిగి మా పోలీసు దాంట్లోనే వాళ్ళని కాస్త గట్టిగా విచారిస్తే వాళ్ళ ఉన్న విషయాన్ని బయటికి చెప్పడం జరిగింది వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టె ఏదైతే ఉందో ఆ పెట్టే పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్తోటి తయారు చేసినటువంటి పెట్టె ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయ నమ్మించి మోసం చేసి వా దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అడ్డగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని యాభై కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది లక్కీగా మా సృజన సైజ్ మా వాళ్ళు మా సిఐ గారు మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పన్నాగం అనేది బయటపడింది ఒకవేళ ఆ విధంగా వాళ్ళని కనుక మనము పట్టుకోకుండా ఉండుంటే ఎవరో ఒక అమాయకుడు వీళ్ళ వలలో చిక్కుకొని కోట్ల రూపాయలు మోసపోయేవాడు గతంలో ఇటువంటి కేసులు మన తెలంగాణ స్టేట్లో కానీ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కానీ చాలా జరిగినాయి చాలామంది ఈ విధంగా అమాయకంగా ఇటువంటి నేరస్తుల యొక్క వలలో పడి మోసపోవడం జరిగింది ఇది వాళ్ళని పట్టుకోవడం అనేది ఒక గొప్ప పని అందుకోసం మా ఎవరైతే అధికారులు ఉన్నారో సృజన్ కానీ మా యొక్క రఘు సిఐ గారు సృజన్ ఎస్ఐ గారు అలాగే మా శ్వేత వీళ్ళందరూ కలిసి ఇక్కడ వాళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ నుండి నిజాలు కక్కించడం జరిగింది ఇంతే కాకుండా దీని వెనుక ఇంకా మూటా సభ్యులు ఎవరైనా ఉన్నారేమో ఇప్పుడైతే మాకు నలుగురే దొరికినరు వీళ్ళ వెనుక ఇంకా ఏదైనా మూటా ఉన్నదేమో అది కూడా మేము విచారిస్తున్నాం వీళ్ళని ఇప్పుడు రిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ మేము పోలీస్ కస్టడీ తీసుకొని వీళ్ళ వెనక ఎవరున్నారు ఎవరి ఈ విధంగా చేస్తున్నారు అనేది దాన్ని కూడా విచారించి ఇంకా డెప్త్గా ఈ విషయంలో వెళ్తాం ఎనీవే మా యొక్క ఇన్స్పెక్టరు ఎస్హెచ్ఓ రఘు గారు అట్లాగే సృజను శ్వేత మా సిబ్బంది ఇది పెట్టేది ఈ పెట్టె ఏదైతే ఉందో ఈ పెట్టెకు ఆ గుండు సున్ను అవి పెడితే ఇక్కడ నుంచి స్పార్కులు వస్తుంటాయి దీనిపైన ఒక గ్లాస్ పెడితే ఆ గ్లాసు వైబ్రేషన్ అవుతుంటుంది ఆ వైబ్రేషన్ కావడానికి కారణం ఏంటంటే ఈ పక్కన ఒక మ్యాగ్నెట్ ఉందండి ఇగో ఇప్పుడు మ్యాగ్నెట్ తీసేసిన తీసేస్తే వైబ్రేషన్ వస్తుంది మీరు పట్టు వైబ్రేషన్ వస్తుంది అదే చూడండి ఈ ఈ చిన్న ఇది తీసేస్తే సైడ్ వస్తుంది వస్తుంది ఇక్కడ పాయింట్ పెట్టాడు ఇక్కడ అదే ఇక్కడ పాయింట్ పెట్టాడు ఇక్కడ పెట్టేస్తూ జరిగింది వీళ్ళు ఎక్కడ చేసిన విషయం వీళ్ళు చెప్తలేదు వీళ్ళ వెనక అసలైన ముఠా వేరే ఉంది వాళ్ళని కూడా ఇప్పుడు పట్టుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం వాళ్ళు ఎవరనేది కొంచెం ఇంట్రాగేషన్ ఇంకా టైం అంతగా లేదు ఇప్పుడు వాళ్ళని ఇంట్రాగేషన్ చేసేసి వాళ్ళ నుండి మిగతా పేర్లు కూడా కనుక్కొని మిగతా వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది